అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అందుకనే వేదాల్లో చెప్తూ ఉంటారు, మరుత్తులని, విశ్వదేవతలని, ఇంద్రుడు, వరుణుడు, అగ్నిదేవుడు, వీళ్ళందరి యొక్క ప్రవేశం ఎంత అందమైనదో, ఎంత సుందరమైనదో, ఎంత చాకచక్యంగా ఉంటుందో ఈ విశ్వం మొత్తం కూడా మనం వేదంలో ఉన్నటువంటి సమాచారాన్ని చూస్తే అర్థమవుతూ ఉంటుంది.
అనంగనంగనంగనంగా ఒక నగరం ఉన్నదట. నగరానికి రాజు. అయితే రాజుకు మొదలు పెండ్లయిందట. పెండ్లయితే ఒక్క వెంట్రుకున్న భార్య దొరికిందట. ఆ రాణికి ఒక్క వెంట్రుక ఉన్నదట. అయితే ఈమెకు ఒకటే వెంట్రుక ఉన్నది కదా, ఈమె కన్నా కనీసం ఇంకొక వెంట్రుక ఎక్కువ భార్యనన్నా నాకు కావాలి అని చెప్పి రెండు వెంట్రుకలున్న భార్యను చేసుకున్నదట.
అందుకని అగ్ని ప్రతిష్టాపన కైంకర్యం వివాహంలో ఖచ్చితమైనది ఏంటి అంటే అగ్ని ప్రతిష్ట. ఆ అగ్ని ప్రతిష్టాపన కైంకర్యంలో స్వామివారు వినిపించేటటువంటి సంకల్పం ఏ స్థాయిలో ఉండాలో ఇక్కడ చూపిస్తూ ఉన్నారన్నమాట.
ఇక ఒక వెంట్రుకున్న భార్యను మంచిగా చూస్తలేడు అన్నట్టు. రెండు వెంట్రుకల భార్యనే మంచిగా చూసుకుంటుండు.
అందుకని కళ్యాణము అనే క్రతువులో ప్రతిదీ కూడా దేనికదే గొప్పది అయినప్పటికీ కూడా వెలిగిస్తూ వెలిగించబడేది, వెలిగించబడుతూ ఉంటుంది, వెలిగిస్తూ ఉంటుంది.
ఆమెకే రాజ మర్యాదలు, ఆమెకే రాజు భార్య అర్హత ఆమెకే, అన్నీ ఆమెకే అన్నట్టు. రాజు పక్కకు కూడా ఆమెనే కూర్చుంటుంది. ఈ పెద్దరాణి ఎక్కడనో కూర్చుంటుంది. ఇట్లా రోజులు గడిచిపోతున్నాయి.
అందుకనే ఈ జ్ఞానం అనేది ఎలాంటిది అంటే భగవద్గీతలో చెప్తూ ఉన్నారు శ్రీకృష్ణుడు.
గడిచిపోతే గడిచిపోతే కొద్ది రోజులు అయిన తర్వాత ఏమైందట, ఈ పెద్దరాణి ఆమె బాధపడుతుందట. అయ్యో నాకు ఒక వెంట్రుక ఉందని చెప్పి నన్ను సరిగా చూస్తలేడు రాజు, నాకు కొంచెం వెంట్రుకలు పెరిగితే బాగుండు అని చెప్పి ఒక గుడికి పోయి ఒక పూజారితోటి ఆయనను సంప్రదించిందట.
సమస్త కర్మలను జ్ఞానాగ్ని చేత దహించుకుని అర్జున అంటున్నాడు. అలాంటి జ్ఞానానికి ప్రతీకగా ఉన్నటువంటిదే అగ్నితత్వం. కావున ఒక్కసారి వస్తే పోదు, పోతే ఒక్కసారి వస్తే పోనిది జ్ఞానం, ఒక్కసారి పోతే రానిది జ్ఞానం.
సంప్రదిస్తే ఆయన ఏం చెప్పిండట, ఇక్కడ గురవతల చెరువు కట్టుందమ్మా, ఆ చెరువు దగ్గరికి పో, నేను మూడు నిమ్మకాయలు ఇస్తా, ఆ మూడు నిమ్మకాయలు తీసుకొని పోయి చెరువు దగ్గరికి పోయి ఆ నిమ్మకాయలు పట్టుకొని మూడు సార్లు మునుగు, అంతకన్నా ఎక్కువ మునగకు.
కనుక మనం సంపాదించుకోవాల్సింది జ్ఞానం. దేనికి సంబంధించినటువంటి జ్ఞానం? పరమాత్మకు సంబంధించినటువంటి మనలో ఆత్మగా వెలిగించేటటువంటి ఆ దివ్యమైనటువంటి ఒక సచ్చిదానంద స్వరూపానికి సంబంధించినటువంటిదే జ్ఞానం.
మునిగి మూడోసారి ఆ మూడు నిమ్మకాయలను వదిలేసి పైకి రా, నీకు బోలెడంత జుట్టు వస్తుంది అని చెప్పిందట చెప్పిండట పూజారి గారు.
అది తెలుసుకున్నప్పుడే మనకు జన్మ సార్థకం అవుతుందన్నమాట. అది అందుకే సమస్త కర్మలను జ్ఞానాగ్ని చేత చేసుకునేటటువంటి ప్రజ్ఞ ఎప్పుడు మనకు కలుగుతుంది అంటే అసలైనటువంటి సమాచారం తెలుసుకున్నప్పుడు, అసలైనటువంటి కుదురైనటువంటి సత్యాన్ని మనం స్వీకరి స్వీకరించినప్పుడు, సేకరించినప్పుడు అప్పుడు మాత్రమే పోతటం ఉంటూ ఉంటుందన్నమాట.
చెప్పగానే సరే అని చెప్పి ఆమె మెల్లగా బయలుదేరిందట. ఆ మూడు నిమ్మకాయలు తీసుకొని అంటే ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చి మళ్ళా ఇంటి నుంచి బయలుదేరింది. బయలుదేరిపోతుంటే తొవ్వల కొన్ని చెట్లు ఉన్నాయట. ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయట, ఎండిపోయి ఉన్నాయట, కొంచెం వాడిపోయి ఉన్నాయట. వాడి దిక్కు జాలిగా ఈమెకు అయ్యో వాడిపోయినాయి చెట్లు అని చెప్పి చూసి చూస్తే వాళ్ళు అన్నారట, మా మాకు నీళ్ళు పోయి నీకు బోలెడన్ని పువ్వులు ఇస్తాం
అందుకనే దివ్య లీల వినోదాలన్నీ కూడా ఈ యొక్క హృదయ పీఠిక మీద స్వామివారు చేస్తూ ఉన్నారు. ఎవరి కోసము? మనందరి కోసం. హృదయ పీఠిక ఎవరి కోసం ఉంటుంది?
అనగానే ఈమె మనసులో అనుకుందట, నాకు వెంట్రుకలే లేవు, నేను పువ్వులు ఏం చేసుకుంటా అని అనుకున్నదట.
పరమాత్ముని యొక్క నిర్దిష్టమైనటువంటి ఆత్మని ఎన్నుకునే దానికోసం ఉంటుంది అన్నమాట.
కానీ వాటికి చెట్లకు అక్కడ బావి ఉండనట.
ఆ విషయాన్ని మనం తెలుసుకుని కూడా ఎందుకు ఇంత మనం వెనకడుగు వేయాలి?
మంచిగా బావిలో చేద వేసి చేది వాళ్ళ చెట్లకు అన్నిటికీ నీళ్ళు పోసిందట.
ఒక్కడుగు ముందుకు వేస్తే పరమాత్మ పడేది మన కోసం ముందుకు మన కోసం వస్తూ ఉన్నాడు కదా.
వాళ్ళు మంచిగా ఆశీర్వదించినాయట. ఇప్పుడు ఆమె పువ్వులు తెంపుకొని మాత్రం ఏం చేసుకుంటుంది, గుడికి కూడా పోతలేదు కదా.
అలాంటి పరమాత్మ కోసం మనం ఏం చేయాలి అంటే త్యాగబుద్ధితో కూడినటువంటి, వైరాగ్య భావంతో కూడినటువంటి, జ్ఞానపూరితమైనటువంటి మనస్సు కావాలి.
అక్కడి నుంచి కొంత దూరం పోయిందట. అక్కడ చీమలు ఉన్నాయట, విపరీతమైన చీమలు ఉన్నాయట. ఆ చీమలకు ఆకలి అవుతుందట పాపం. అయితే ఆ పక్కకే కొంచెం ఇట్లా చెరుకు తోట ఉన్నదట.
అలాంటి మనస్సుకు మించినటువంటి వస్తు ద్రవ్యం పవిత్రమైనటువంటి ద్రవ్యం ఈ సృష్టిలోని ఏది లేదు.
ఆ చెరుకు తోట దగ్గర నుంచి కొద్దిగంత చెరుకు కట్టె తీసుకొచ్చి ఇట్లా అది చీరేసి పైన అంత పొట్టు చీరేసి ఆ చెరుకు గడది ఉంటుంది కదా, చిన్న చిన్నగా చిన్న చిన్నగా అక్కడే రౌతుతోటి కొట్టేసి ఆ చీమలకు అన్నిటికీ వేసింది.
కనుకనే మనం ఒక కొబ్బరికాయ కొట్టినా కూడా అందులో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి జలం ఎంత పవిత్రంగా ఉంటుందో, ఎంత శుద్ధోదకంగా మనకు దర్శనమిస్తుందో, అలాంటి మనస్సు మనకు ఎంత స్వచ్ఛంగా, ఎంత పవిత్రంగా ఉంది స్వామి ప్రభు అని వేడుకోవాలన్నమాట మనలో ఉన్నటువంటి అంతరుడు.
చీమలు తినుకుంటూ హాయిగా ఉన్నాయట. కొంత దూరం పోయిన తర్వాత ఏనుగు ఉన్నదట. ఏనుగు ఏనుగు ఏదో గాయమైందట.
అలా ఎన్ని వస్తువులైతే మనం స్వచ్ఛంగా తెచ్చి పెట్టుకున్నా సరే మనస్సు అటువంటిది అత్యద్భుతమైనటువంటి పవిత్రతతో కూర్చబడి స్వామివారి యొక్క నామంతో ఆ మనస్సు, స్వామివారి యొక్క స్మరణతో ఆ మనస్సు, స్వామివారి యొక్క లీలా విశేషాలు అనుస్మరించడం వల్ల ఆ మనస్సు ఏ విధంగా మారుతూ ఉంటుంది.
గాయమైతే ఈమె ఏం చేసిందట, ఆకు ఈ ఆకు ఏరుకొచ్చి ఆ ఏనుగుకు కట్టుకట్టిందట. ఇక అక్కడి నుంచి బయలుదేరిపోయిందట. చెరువు దగ్గరికి పోయింది, మూడు నిమ్మకాయలు పట్టుకున్నది, చెరువులకు దిగింది. మూడు సార్లు ఫస్ట్ ఒకసారి మునిగింది, లేచింది, మళ్ళీ రెండోసారి మునిగింది, లేచింది, మూడోసారి మునిగింది, మూడు నిమ్మకాయలు అందులోనే చెరువులనే వదిలేసింది, పైకి లేచింది.
అలా మారినప్పుడు ఆ హృదయం ఎలా మారిపోయి ఉంటుంది?
బోలెడంత జుట్టు వచ్చిందట ఆమెకు,
స్వామివారి కోసం పూర్తిగా సమర్పణాభావంగా చేసేటటువంటి, అర్పించేటటువంటి మనస్సుగా మారి ఉంటుంది.
బోలెడంత జుట్టు వచ్చిందట. ఎంత మంచి హాయిగా లేచి జుట్టు ముడేసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరిందట.
మనం ముందుగా ఒక భూమిని దున్ని అందులో ఒక విత్తు నాటాలంటే ముందుగా ఆ భూమిని సేద్యం చేసి, చదును చేసి, అనేక రకాలుగా దాన్ని విత్తనము వేస్తే మొలకెత్తడానికి వీలుగా చేయవలసినటువంటిది చదునుగా ఏమి చేయాలని చెప్తాం కదా.
బయలుదేరుతుంటే తొవ్వల ఫస్ట్ ఈమె ఏం చేసింది, ఏనుగుకు గాయం కట్టింది, ఆ గాయం అయితే కట్టు కట్టింది కదా, ఆ ఏనుగు వచ్చిందట పైన ఎక్కుమన్నదట. ఈమె ఏనుగు పైన ఎక్కిందట. తర్వాత కొంత దూరం పోయిన తర్వాత అక్కడ చీమలు ఉంటాయి కదా, ఆ తొవ్వలన్నీ వేరే ఏందో ఇట్లా ఏనుగు రాకుండా ఉన్నాయట. ఈ చీమలు పోయి వాటిని ఇది చేసేసినాయట, తొవ్వ
అలాగే ఈ హృదయ భూమిని కూడా ఆ విధంగా చదును చేసి పరమాత్మ భక్తి అనేటటువంటి బీజాన్ని నాటుకోవడానికి సిద్ధ పట్టుకొని మనం ప్రవర్తించాలి కూడా ప్రతి క్షణము కూడా.
సాఫ్ చేసినాయట. తర్వాత చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు పువ్వులు ఇచ్చిందట, విపరీతమైన పువ్వులు పూసినాయట. ఈమె తిరిగి వస్తుంటే ఆ పువ్వులన్నీ తెంపుకోమన్నాయట.
అప్పుడు మాత్రమే పరమాత్మ అనేటటువంటి దివ్యమైనటువంటి భావం మన హృదయ స్థానం అంటే మన శరీరంలోనే ఆవిష్కరించబడి, లేదంటే ఉన్నదే ఆవిష్కృతమై మనకు ప్రకటితమవుతుందన్నమాట.
పువ్వులన్నీ ఈమె తెంపుకొని ఇంటికి వచ్చిందట. ఇంటికి వచ్చే వరకు రాజు చూసిండట, ఈమె ఎవరు అనుకుండట. ఫస్ట్ జుట్టు నెత్తి నిండా జుట్టు ఉన్నది, ఈమె ఎవరు అనుకుంటుంటే ఆమె చెప్పిందట, నీ పెద్ద భార్యను రాజా నేను అని.
ఈ యొక్క సమాచారము అంతా కూడా మనం.
అయితే ఈ చిన్న భార్య అయితే పెద్ద భార్యతోటి మంచిగా ఉంటున్నాడట, చిన్న భార్యను పక్కకు పెట్టేసిండట. ఎందుకంటే ఆమెకు రెండే వెంట్రుకలు ఉన్నాయి కదా. చిన్న భార్యను పక్కకు పెట్టేసిండు, నెత్తి నిండా జుట్టున్న ఆమెతోటి మంచిగా ఉంటున్నాడట. చిన్న భార్య కుళ్ళు మోపైంది, అమ్మో ఇన్ని రోజులు ఒకటే వెంట్రుకుండే ఆమెకు సరిగా చూడలేదు, ఇప్పుడు రెండు వెంట్రుకలు ఉన్న నన్ను మంచిగా చూసిండు, ఇప్పుడు నా రెండు వెంట్రుకలు ఎక్కడో పోయినాయి, ఆమెకు నెత్తి నిండా జుట్టున్నది, ఈమెకు ఎట్లా జుట్టు సంపాదించుకున్నది ఈమె అని చెప్పి ఈ చెలికత్తెలను అడిగిందట. చెలికత్తెలను అడిగితే వాళ్ళు అక్కడిక్కడ ఆయనతో పోయి తెలుసుకొని, అమ్మ అమ్మ మన గుళ్ళో పూజారి దగ్గరికి పోతే ఆయన చెప్పిండట, మరి ఏం చేసిందో ఏమో, నువ్వు నువ్వు పోయి మీరు కూడా తెలుసుకోండి, మీకు కూడా నెత్తి నిండా జుట్టు రావాలి, రాజుగారు మళ్ళీ మిమ్మల్ని దగ్గర తీయాలి అని చెలికత్తెలు ఈమెను అన్నారట. అనగానే అవునే నాకు కూడా బాధ అవుతున్నది పోతా అని చెప్పేసి ఆయనతో గుడికి పోయిందట. పోయి పూజారిని అడిగిందట, పూజారి గారు పూజారి గారు మా అక్కకు జుట్టు వచ్చింది, మరి నాకు కూడా వచ్చే ఉపాయం చెప్పుండి, నేను కూడా నాకు కూడా జుట్టు వచ్చేటట్టు చేయండి అనగానే ఆయనతో ఆయన ఏమన్నాడట, అమ్మా మీ అక్కకు మూడు నిమ్మకాయలు ఇచ్చినా ఇట్లా ఫలానా దగ్గరికి చెరువు దగ్గరికి పొమ్మన్నా మూడు మునకలు వేయమన్నా నువ్వు కూడా తీసుకొని పో, అక్కడ ఇగో మూడు నిమ్మకాయలని తీసుకొని పో, తీసుకొని పోయి నువ్వు కూడా మూడు సార్లు మునకాయ మూడోసారి అవి అండలే వదిలే, నీకు కూడా నెత్తి నిండా జుట్టు వస్తుందని చెప్పింది. చెప్పంగానే ఆయనతో సరే అని చెప్పి ఆయన మూడు నిమ్మకాయలు ఇచ్చిండట. తీసుకొని పక్కకు వచ్చిందట. పక్కకు రాగానే అది గుడి కదా, ఆ పక్కన ఆయనతో ఇంకా ఇంకో రెండు మూడు నిమ్మకాయలు కనబడాయట. మూడు నిమ్మకాయలకే గంత జుట్టు వచ్చింది, ఇంకెక్కువ తీసుకుంటే ఇంకెంత వస్తుందో అని చెప్పేసి ఇంకో రెండు మూడు నిమ్మకాయలు ఆయనతో తీసుకొని ఆ పూజారికి తెలియకుండా వాళ్ళు దాచిపెట్టుకుందట. చక్కగా ఆయనతో చెరువుకు పోతుందట. పోతుంటే ఆయనతో తోవల చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లంతా కొద్దిగా వాడిపోయినా అంటే అమ్మా మాకు నీళ్లు పోయావా అంటే నీళ్ళే వేయలేవు, నాకు జుట్టే లేదు, ఏం నీళ్ళు పోయాలి మీకు, ఏమొద్దు నాకు పువ్వులు ఇవ్వకున్నా సరే నేను నీళ్ళు పోయా అనుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. చీమలు చీమలు పాపం వాటికి చక్కెర ఆమె పెద్ద ఆమె ఏదో చేసి ఈమె చప్పుడు వేయకుండా ఇంకా వాటిని నలుచుకుంటూ పోయిందట, కాళ్ళు పెట్టుకుంటూ పోయిందట. అక్కడ ఏనుగు ఉన్నది. ఆయనతో ఏనుగు ఉన్నది. ఆ ఏనుగుకు గాయమై బాధపడుతుంటే కూడా ఈమె చప్పుడు వేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. గా గా ఏనుగు గాయమైతే ఎవడు పట్టించుకుంటాడు ఇంకా అనుకుంటూ పోయిందట. పోయి అయింది ఆయనతో చెరువుల మూడు నిమ్మకాయలు తీసుకొని వచ్చి మూడు సార్లు మునిగితే అయిపోవు. ఈమె ఏం చేసింది, బోలెడు నిమ్మకాయలు తెచ్చుకుంది కదా, మునుగుతూనే ఉన్నదట. మునుగుతుంది లేస్తుంది, మునుగుతుంది లేస్తుంది. ఆ ఉన్న రెండు వెంట్రుకలు కూడా ఊసిపోయినాయట. ఉన్న రెండు వెంట్రుకలు కూడా ఊసిపోయినాయట. ఎన్నిసార్లు మునిగినా ఈమెకు ఒక వెంట్రుక కూడా తల మీద మొలవలేదట. అయ్యో అని చెప్పి ఏడ్చుకుంటూ ఏనా మొగడు ఏమన్నాడు, నా రాజు ఏమన్నాడు అనుకుంటూ ఇంటికి వచ్చిందట. రాజధానికి వచ్చిందట. వచ్చే వరకు రాజు చూసి గుర్తుపట్టి ఆయన ఎవరు నువ్వు అని అడిగిండట. అంటే అయ్యో నీ పే చిన్న భార్యను కాదా నేనంటే, చి ఆ రెండు వెంట్రుకలతో ఉన్నా అయిపోవు, ఇట్లా ఎందుకు చేసుకున్నావు పిచ్చిదాని లెక్క, ఏమొద్దు నువ్వేమొద్దు అని చెప్పేసి ఆయన ఏం చేసిండట, ఆమెకు మంచిగా సున్నం బొట్లు పెట్టి ఆ ఏనుగు ఉన్నది కదా, ఆ ఏనుగు మీద ఆయనతో ఊరేగించి ఊరవతల బొడబాయిలా పడేసిరండి అని చెప్పి భట్లకు చెప్పిండట. తీసుకొని పోయి ఆమెను తీసుకొని పోయి ఆయనతో ఊరవతల బొడబాయిలా పడేసి వచ్చిండట. కథ కంచికి మనం.